చట్టంలో భాగంగా వచ్చింది. ఉచిత బియ్యం ఇస్తారు, కిందనేమో గ్యాస్ మాత్రం విపరీతంగా ధర పెంచుతారు. ఏ రకంగా చూసినా కార్పొరేట్స్, ప్రతి దాంట్లోనూ కార్పొరేట్స్ కి ఎలా మేలు చేయాలి అని. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత రైతులు ఇంత ఏడట్లేదు, ఎప్పుడు ఇప్పుడు ఏడ్చినంతగా ఏడట్లేదు. ఎందుకంటే మొత్తం వ్యవసాయాన్ని అదానీకి అంబానీకి అప్పచెప్పేయాలి, మొత్తం ఫుడ్ గోడౌన్స్ అన్ని అదానీకి అప్పచెప్పేయాలి, మొత్తం రైతులందరినీ మార్కెట్ దయాదాక్షిణ్యాలకు వదిలేయాలి. ఇప్పుడు ఏదైతే కనీస మద్దతు ధర వస్తుందో అది 6% మంది రైతులకే వస్తుంది. అది కూడా అమలు చేయలేని దుస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. 2014 ఎలక్షన్స్ ముందు 2022 నాటికి రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని స్వయానా ప్రధానమంత్రి గారే చెప్పారు. ఇప్పుడు ఆ రైతులు రోడ్ల మీదకి వచ్చారు. వస్తే చంపేస్తాను, రోడ్డు కట్టంగా దారులు కట్టేస్తాను, మేకలు పాతేస్తాను. రైతులైన దేశద్రోహుల ఈ మోడీ దేశద్రోహి. మొత్తం కార్పొరేట్స్ అనుకూలంగా ఉన్నారు. రైతుల్ని కాలరాస్తున్నారు, కార్మికుల్ని కాలరాస్తున్నారు. మేమిద్దరం కలిసి పోరాడదలుచుకున్నాము. అందుకే ఈ రోజు రైతులు చేస్తున్న ఉద్యమానికి అండగా నిలబడతాం.